ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగం లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనం నుంచి ఇరవై నాలుగవ వచనం వరకు చదువుతాను, దయచేసి వినండి. ఆయనతో కూడా భోజన పంక్తికిని కూర్చున్న వారిలో ఒకడు ఈ మాటలు విని, దేవుని రాజ్యములో భోజనము చేయువాడు ధన్యుడని ఆయనతో చెప్పగా, ఆయన అతనితో ఇట్లనెను, ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను. విందు కాలమందు అతడు, ఇప్పుడు సిద్ధమయ్యున్నది, రండని పిలవబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను. అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి. మొదటివాడు, నేనొక పొలము కొని ఉన్నాను, అవశ్యముగా వెళ్ళి దాన్ని చూడవలెను, నన్ను క్షమించవలనని నిన్ను వేడుకొనుచున్నాననెను. మరి ఒకడు, నేను ఐదు జతల ఎడ్లు కొనియున్నాను, వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను, నన్ను క్షమింపవలనని వేడుకొనుచున్నాననెను. మరి ఒకడు, నేనొక స్త్రీని వివాహం చేసుకున్నాను, అందుచేత నేను రాలేననెను. అప్పుడు ఆ దాసుడు తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానికి తెలియజేయగా, ఆ ఇంటి యజమానుడు కోప్పడి, నీవు త్వరగా పట్టణపు వీధుల్లోనికి సందుల్లోనికి వెళ్ళి బీదలను, హంగహీనులను, కుంటివారిని, గుడ్డివారిని ఇక్కడికి తోడుకొని రమ్మని ఆ దాసునితో చెప్పెను. అంతటా ఆ దాసుడు, ప్రభువా, నీవాజ్ఞాపించినట్టు చేస్తేనే గాని ఇంకనూ చోటున్నదని చెప్పెను. అందుకు యజమానుడు, నా ఇల్లు నిండునట్లు నీవు రాజ్యము లోనికి కంచెలలోనికి వెళ్ళి లోపలికి వచ్చుటకు అక్కడి వారిని బలవంతము చేయము. ఏలయనగా పిలువబడిన ఆ మనుషుల్లో ఒక్కడు నా విందు రుచి చూడడని మీతో చెప్పుచున్నాను నేను. దేవుని బిడ్డలారా, మనము చదివిన ఈ భాగములో యేసు ప్రభు చెప్పినటువంటి ఒక అద్భుతమైన ఉదాహరణ. ఈ ఉదాహరణ ఏంటంటే, ఇక్కడ మనము చూస్తున్నటువంటి ఈ భాగములో ఒక మనుషుడు గొప్ప విందు చేయించి, అంటే దేవుడు, ఇక్కడ ఒక మనుషుడంటే దేవుడు చేయించిన విందు. దేవుడు చేయించిన విందు ఏమిటనగా యేసుక్రీస్తు పుట్టుక, మరణ, పునరుద్ధానము ద్వారా కలిగే ఆత్మకు ఆనందం. ఇది విందు అంటే అర్థం. అయితే ఇక్కడ మొదటగా పిలువబడిన వారు యూదులు. యూదులను దేవుడు మొట్టమొదటిగా యేసుక్రీస్తు ఈ లోకానికి శరీరధారిగా వచ్చి ఆయన అనేక విషయాలు వారికి తెలియచేసినప్పటికీ వారు ఏ విధముగా వీరు నెపములు చెప్పారో అట్లాగే వాళ్ళు కూడా రకరకాల కారణాలు చెప్పి ఈ విందుకు రాలేదు. ఆ కారణము చేత వారు క్రీస్తు శకము డెబ్బైవ సంవత్సరం రోమా చక్రవర్తి టైటస్ కాలములో చనిపోయారు. అంటే అందుకే పిలువబడిన వారిలో ఒక్కరూ నా విందును రుచి చూడరని చెప్పడానికి అర్థం. కాబట్టి ఆ తరువాత మరి రకరకాల వాళ్ళు రావడం అంటే అన్యులు. దేవుని బిడ్డలారా, ఈ గొప్ప ధన్యత మరి నీకు నాకు అన్యులైన మనకు దేవుడిచ్చాడు. కాబట్టి ఈరోజు నీవు నేను కృతజ్ఞత కలిగి భయముతోనూ భక్తితోనూ పవిత్రతోనూ పరిశుద్ధతోనూ ఎందుకు బ్రతకాలి అనంటే, యూదులకు మొట్టమొదటిగా ఆ రొట్టైన యేసుక్రీస్తు వాళ్ళ దగ్గరకు వచ్చి వాక్యమనే ఆహారం విందు ఆరగించండి అని పిలిస్తే వారు వినలా, వాళ్ళు త్రోసివేశారు. ఆ భాగ్యము, ఆ యేసుక్రీస్తును గూర్చినటువంటి అవగాహన, ఆ యేసుక్రీస్తునే రొట్టె మన ఆత్మకు విందు ఈరోజు మనము ఆరగిస్తున్నాం, అనుభవిస్తున్నాం, ఆనందిస్తున్నాం. అయితే నీవు నేను ఈ విషయంలో కృతజ్ఞత కలిగి ఉండాలి. అంతేకాదు, కృతజ్ఞతా భావముతో ప్రతిరోజు మనము దేవునికి కృతజ్ఞతలు అర్పించాలి. ఈ లోకములో ఏది ఉన్నా ఏది లేకపోయినా దేవుడు మనకిచ్చిన రక్షణ అది మీరు అనుకున్నంత చిన్నది కాదు, అది విలువైనది. ప్రపంచములో ఉన్న వాటన్నిటికంటే శ్రేష్టమైనది, దివ్యమైనది, అద్భుతమైనది, ఆశీర్వాదకరమైనది. ఈ ప్రపంచములో మనిషి సర్వలోకాన్ని సంపాదించుకొని ప్రాణం పోగొట్టుకుంటే ప్రాణానికి ప్రతిగా ఏమి ఇవ్వలేడు. ఈరోజు మనం ఏమి కోల్పోయినా రక్షణ ఒక్కటి కలిగి ఉంటే మనము యుగయుగాలు కష్టాలు, కడగండ్లు, కన్నీళ్లు, బాధలు లేని పరలోకములో నిత్యత్వములో యుగయుగాలు ఆనందిస్తాం. విందంటే ఆనందించుట. అటువంటి ఆనందం ఇప్పుడే నీకు కావలినా మారు మనసు లేకపోతే మారు మనసు పొందుము. మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని పడిపోయావా లేము. ఒకవేళ నామకార్థంగా ఉన్నావా నిజ క్రైస్తవుడుగా మారుము. అట్లయినచో యుగయుగాలు పరలోకములు ఆనందిస్తావట్టి కృప ప్రభు ఇప్పుడే నీకు ఇవ్వునుగాక. Amen. God bless you all.